హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంటే పలు రాజకీయ పార్టీలు అయితే ఉండడం జరుగుతుంది. మనకి ముఖ్యంగా తెలిసినవి ఏమిటి అంటే కనుక పెద్ద రాజకీయ పార్టీలు తెలిస్తే తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా వైసీపీ, జనసేన, బీజేపీ ఇలాంటి కొన్ని పార్టీలు మాత్రమే మనకి తెలిసినప్పటికీ మనకి తెలియకుండా చాలా పార్టీలు అయితే కనుక ఉండడం జరుగుతుంది. ఇక ఇలాంటి పార్టీలన్నింటినీ కూడా జాబితా నుంచి తొలగిస్తూ ఈసీ సంచలన నిర్ణయం తీసుకుంది. ఏ ఏ పార్టీలు తొలగించారో ఏంటో ఒకసారి వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో ఏకంగా 17 రాజకీయ పార్టీలను రద్దు చేస్తూ ఎన్నికల సంఘం సంచలన నిర్ణయం తీసుకుంది. ఒకసారి లిస్ట్ అయితే కనుక చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో 17 పార్టీలతో సహా దేశవ్యాప్తంగా 474 గుర్తింపు లేని పార్టీలను ఎన్నికల సంఘం రద్దు చేసేసింది. గత 6 ఏళ్లలో ఒక్క ఎన్నికల్లోనూ పోటీ చేయకపోవడంతో ఈసీ నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణలో మరో ఒక 9 పార్టీలు కూడా రద్దు చేశారు. ఈ 2 నెలల్లోనే 808 పార్టీలను తొలగించారు. త్వరలో మరో 359 పార్టీలను అయితే తొలగించనున్నారు. ఈ చర్య ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో చూస్తే 17 ఎన్నికల పార్టీలకు ఈసీ అయితే కనుక ఎన్నికల సంఘం షాక్ ఇచ్చింది. ఆ పార్టీలను రద్దు చేసింది. ఎన్నికల సంఘం దేశవ్యాప్తంగా గుర్తింపు లేని 474 పార్టీలను రద్దు చేసింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ నుంచి 17, తెలంగాణ నుంచి 9 పార్టీలు అయితే ఉన్నాయి. కారణం అంటే వాళ్ళు ఇదే చెప్తున్నారు, 6 ఏళ్లలో ఏ ఎన్నికల్లో కూడా పోటీ చేయకపోవడం వల్ల వీటిని అయితే కనుక ఇక జాబితా నుంచి తొలగించేస్తున్నామని ఈసీ చెప్తుంది. ఇక ఏపీకి సంగతి చూస్తే రద్దు చేసిన పార్టీల వివరాలు: భారతీయ చైతన్య పార్టీ, జై సమైక్యాంధ్ర పార్టీ, రాయలసీమ పరిరక్షణ సమితి, all India liberal party, Bharata Prajaspandana party, all India మంచి పార్టీ, భారతీయ స్వధర్మ సంస్థాపన పార్టీ, మహిళా రైతు పార్టీ, వెనుకబడిన వర్గాల మహిళా రైతు పార్టీ, అలాగే YSR Bahujana party, great India party, Jayandhra party, పేదరిక నిర్మూలన పార్టీ, పేదల పార్టీ, ప్రజాపాలన పార్టీ, సమైక్య Telugu Desam Telugu Rajyam party, political essential and accurate council of expert పార్టీలు, అలాగే రాయలసీమ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ లిస్టులో అయితే ఉండడం జరిగింది. మీకు తెలిసిన పార్టీలు ఏమైనా ఇందులో ఉన్నట్లయితే కామెంట్ చేయండి.